అది. అది. మేడం గారు. మేడం గారు.
సేవ ఎంతో ఉంది, ఇంకా ఉంది. మెయిన్ కొండ మీద ప్రాంతం ఎవరికైతే అందుబాటులో వాళ్ళ కోసం మేము చాలా కృషి చేస్తున్నాం. రిటైర్ అయిపోయిన ఎంపీహెచ్ఓ గారికి కూడా పెట్టుకున్నాను నేను అడ్వకేట్.
ఏంటండి? పాప చెయ్యి నింపమన్నారా?
ఒక రోడ్ లాగా, ఒక బెలూన్ లాగా.
కొద్దిగా నవ్వాలి.
కనబడితే అది ప్రాబ్లం. అది కూడా చాలా మంది మబ్బు వస్తుంది అనమాట. కొంత అంటే క్యాటరాక్ట్ ఉన్న వాళ్ళకి అది మబ్బు వస్తుంది. అంటే చూసే రంధ్రంలో అది మీకు పిక్చర్ కనబడ్డది కదా, అది చాలా మంది కనబడుతుంది. ఆ క్యాటరాక్ట్ ఐడెంటిఫికేషన్ కోసం ఇక్కడ ఎర్ర
గుమ్మలక్ష్మీపురం మండలంలో, గుమ్మలక్ష్మీపురం ప్రాపర్లో ఈరోజు I camp సందర్భంగా విచ్చేసినటువంటి వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి గ్రామస్తులకందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మెగా I camp పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మహాదానం కళ్ళు అనేసి చెప్తుంటారు. దీంట్లో భాగంగా ఈరోజు దానికి సంబంధించి కళ్ళు ఉంటేనే ప్రతి పని కూడా మనం చేసుకోగలం. కాబట్టి అందుకు ఈ మెగా I camp పెట్టడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఉచితంగా మన పుష్పగిరి హాస్పిటల్ నుండి వాళ్ళు చాలా ఉన్నతమైన మనసుతో అందరికీ ఉచితంగా ఇక్కడ ఉన్నటువంటి I camp ప్రారంభించారు. మరి నాతో మాట్లాడితే తప్పకుండా మీరందరూ కూడా ఈ సహాయం చేస్తే మా గిరిజనులు, బడుగు బలహీన వర్గాలకి మంచి మేలు చేసిన వారు అవుతారని చెప్తే ఈరోజు మన గుమ్మలక్ష్మీపురం మండలంలో ఈ I camp పెట్టడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని వినియోగించి సద్వినియోగం చేసుకోవాలనేసి కోరుకుంటున్నాను.